శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండం పదిహేనవ సర్గమునందు కుబేరుడు రావణుని గదాహతికి స్పృహను కోల్పోవుట, రావణుడు అతని పుష్పక విమానము తీసుకొని కైలాస పర్వతం నుండి దిగుట గురించి వివరింపబడినది. raama, యుద్ధమున మిగుల గాయపడి భయముతో పారిపోవుచున్న వేల కొలది యక్షయోధులను చూచి ధనపతి అయిన కుబేరుడు తన సేనాపతియగు మాణిభద్రునితో ఇట్లనెను: యక్ష ప్రముఖుడా, పాపాత్ముడు దుష్టుడు అయిన రావణుని జయింపుము. యుద్ధమనుచుచున్న మన యక్షవీరులకు అండగా నిలువుము. తమ రాజు యొక్క ఆదేశమును అందుకుని యుద్ధమున అజేయుడు మహాబాహువు అయిన మాణిభద్రుడు నాలుగు వేల మంది యక్ష సైనికులతో కూడి యుద్ధమునకు దిగెను. అంతటా ఆ యక్ష సైనికులు గదలను, ముసలములను, ఈటెలను, బల్లెములను, తోమరములను, ఇనపగుదియలను తీసుకుని రాక్షసయోధులను చావుగొట్టుచు వారిని పారద్రోలిరి. ఆ యక్ష సైనికులు డేగల వలె వేగముగా కదులుచు సంకుల సమరమును సాగించుచుండిరి. వారిలో ఒక్కొక్కడు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనుదిరగక పురోగమించుచు యుద్ధమునర్చెదము, శత్రువులను వారి ఆయుధములను ఖండించెదను గాక అని పలుకుచుండిరి. అప్పుడు దేవతలు, గంధర్వులు, ఋషులు, బ్రహ్మవేత్తలు అద్భుతమైన ఆ సంకుల సమరమును చూచి ఎంతయో ఆశ్చర్యపడిరి. అంతట ప్రహస్తుడు రణరంగమున వెయ్యి మంది యక్షవీరులను హతమార్చెను. అట్లే మహోదరుడు ప్రముఖులైన ఒక వెయ్యి మంది యక్షయోధులను నేతలను గావించెను. మహారాజా raama, మారీచుడు యుద్ధావేశముతో మిగుల క్రుద్ధుడై ఒక్క నిమిషములోనే రెండు వేల మంది యక్షయోధులను నేలకూల్చెను. పురుషోత్తముడువైన raama, సమరభూమి యందు రాక్షసులు మాయోపాయమును పన్నుచు రణమునర్చుచుండిరి. యక్షులు మాత్రము ధర్మయుద్ధమును కొనసాగించుచుండిరి. అందువలన ఆ సంకుల సమరమున రాక్షసులదే పైచేయిగా నుండెను. ఆ మహాయుద్ధమున ధూమ్రాక్షుడు మాణిభద్రుని సమీపించి అతని వక్షస్థలంపై కసిదీర ముసలముతో బలముగా కొట్టెను. కాని ఆ యక్షవీరుడు మాత్రము చలింపలేదు. పిదప మాణిభద్రుడు ఒడుపుతో గదను గిరగిరా త్రిప్పుచు ధూమ్రాక్షుని తలపై తీవ్రముగా కొట్టెను. అంతటా అతడు స్పృహను కోల్పోయి కదనరంగమున పడిపోయెను.
ధూమ్రాక్షుడు చావు దెబ్బతిని నెత్తురోడుచు భూమిపై పడిపోవుటను చూచి రావణుడు సంగ్రామరంగమున మాణిభద్రుని మీదకి విరుచుకొని పడెను. అప్పుడు యక్ష ప్రముఖుడైన మాణిభద్రుడు క్రోధముతో పరుగులు తీయుచున్న తన మీదకు వచ్చుచున్న రావణునిపై మూడు బల్లెములను ప్రయోగించి అతన్ని బలముగా కొట్టెను. మాణిభద్రుని బల్లెముల దాటికి మిగుల దెబ్బతిన్న రావణుడు తన గదతో అతని కిరీటంపై మోదెను. ఆ గదా ప్రహారమునకు యక్షుని కిరీటము పక్కకు తిరిగెను. అప్పటి నుండి ఆ యక్షునకు పార్శ్వమౌళి అని పేరు ఏర్పడెను. పిమ్మట ఆ యక్ష ప్రముఖుడు గట్టి పోటీ ఇచ్చుచున్నను రావణుడు మాత్రము చలింపకుండెను. రాజా, అంతట యక్షుడు మహాత్ముడు అయిన మాణిభద్రుడు యుద్ధ విముఖుడై వెళ్ళిపోగా పట్టరాని సంతోషముతో రాక్షసులనొచ్చిన సింహనాదములు ఆ పర్వతం నందంతటను వ్యాపించెను. అంతటా ధనాధిపతి అయిన కుబేరుడు గదను చేబూని శుక్రుడు, శ్రోష్టపదుడు అను మంత్రులతోడను, పద్మము, శంఖము అను నిధుల యొక్క అధిష్టాన దేవతలతోడను గూడి దూరం నుండి కనబడెను. తండ్రి శాపము వలన గౌరవమును కోల్పోయిన సోదరుడగు రావణుని సమరభూమి యందు చూచి బుద్ధిశాలి అయిన ఆ కుబేరుడు తన బ్రహ్మవంశమునకు యుక్తమైన రీతిలో అతనితో ఇట్లనెను: దుర్మతి రావణ, నేను నిన్ను ఎంతగా వారించుచున్నను నా మాటలను పెడచెవిన పెట్టుచున్నావు. నీ దుష్కర్మల ఫలముగా నరకమును పొందిన పిమ్మ పిమ్మటగాని నా మాటల విలువ నీకు తెలిసిరాదు. దుష్టుడు అజ్ఞానము వలన విషమును త్రాగినప్పుడు అది ప్రమాదకరమైనదని ఎరుంగడు. కానీ దాని దుష్ప్రభావము అనుభవంలోనికి వచ్చినప్పుడు మాత్రమే అతడు తన అకృత్య ఫలమును తెలుసుకొనును. నీవు ఏదేని ఒక ధర్మకార్యము చేసియున్నను ఇప్పటి నీ పరిస్థితిని బట్టి నిన్ను దేవతలు మెచ్చుకొనరు. నీవు ధర్మరహితుడమైన దుష్కృత్యములకు పాల్పడుచున్నందున వారు నీ ఎడ విముఖులై ఉన్నారు. నీవు దేవతలకు అనగా ధర్మమునకు విరుద్ధము కాబట్టి క్రూర భావమునకు లోనైన సంగతిని తెలుసుకొనలేకున్నావు. తల్లిదండ్రులను, గురువును అవమానపరిచిన వాడు మరణించిన పిమ్మట నరకయాతనను అనుభవించుట తథ్యము. ఈ శరీరము నశ్వరమైనది. ఈ దేహము ఉండగానే తపస్సును ఆచరింపిన వాడు మూర్ఖుడు. అట్టి దుష్టుడు తాను మృతుడైన పిమ్మట తనకు పట్టిన దుర్గతిని చూసుకొని మిగుల పశ్చాత్తాపమునకు లోనగును.
ధర్మాచరణము వలన రాజ్యలాభములు, ధనప్రాప్తి, సుఖశాంతులు కలుగును. అధర్మకృత్యముల వలన దుఃఖములే మిగులును. అందువలన సుఖమును ప్రాప్తించుటకై ధర్మమునే ఆచరింపవలెను. పాపములకు దూరముగా ఉండవలెను. పాపకార్యములకు ఫలమైన దుఃఖములను ఈ జన్మయందే అనుభవించవలసి వచ్చును. ఆత్మ వినాశమునకు కారణములైన పాపములను మూఢుడు మాత్రమే చేయును. కనుక తెలివిగలవాడు దుష్కృత్యములకు పాల్పడడు. బుద్ధి లేని వానికి ఎవనికిని మాతాపిత్రాదుల సేవలు చేయకుండా విశృంఖలముగా ప్రవర్తించినచో ఎన్నటికీ మంచి బుద్ధి కలుగదు. ఎవడైనను తానునర్చిన పుణ్యపాప కర్మములకు అనుగుణముగానే ఆయా ఫలములను పొందును. లోకమునందు మానవులు పుణ్యకర్మలచే సాధింపబడిన సద్బుద్ధి కారణముగా ఉత్తమ సంతానమును, తిరుగులేని శౌర్యమును, సాటిలేని ధైర్యసాహసములను పొందుదురు. ఇట్టి దుర్బుద్ధికి లోనైన నీకు నరకయాతనలు తప్పవు. కనుక దుష్టుడివైన నీతో నేను ఇక మాట్లాడబోను. సత్పురుషుల నిర్ణయమే ఇంత. ఈ విధముగా కుబేరుడు ధర్మసమ్మతములైన మాటలను రావణుని సచివులైన మారీచుడు మొదలగు వారితో కూడా పలికెను. అందులకు ఖిన్నులైన ఆ మంత్రులు యుద్ధ విముఖులై దూరముగా జరిగిరి. మహాత్ముడు, యక్షులకు ప్రభువు అయిన కుబేరుడు గదను చేబూని రావణు శిరస్సుపై తీవ్రముగా కొట్టెను. కాని ఆ రాక్షసరాజు ఏమాత్రమూ చలింపలేదు. raama, ఆ ఇరువురు యోధులను ఆ మహాసంగ్రామమునందు పరస్పరము తీవ్రముగా మోదుకొనుచుండిరి. అయినను వారు ఏమాత్రము భయ సంభ్రమములకు లోను కాలేదు, అలసటను పొందలేదు. కాని వారు అస అసహనముతో ఊగిపోవుచుండిరి. పిమ్మట కుబేరుడు రావణునిపై ఆగ్నేయాస్త్రమును ప్రయోగించెను. వెంటనే ఆ రాక్షసరాజు దానిని నిర్వీర్యమొనర్చెను. అంతటా లంకాధిపతి కుబేరుని నశింపచేయుటకై రాక్షసమాయను ఆశ్రయించి అదృశ్యుడై వందల వేల రూపములను ధరించెను. అప్పుడు ఆ దశగ్రీవుడు మాయ ద్వారా పెద్ద పులి, వరాహము, మేఘము, పర్వతము, సముద్రము, వృక్షము, యక్షుడు, దైత్యస్వరూపుడు మునగు రూపముల్లో కనబడెను. raama, పిమ్మట ఇంకను పెక్కు రూపమును ప్రదర్శించినను అతడు తన సహజమైన రావణ రూపములో మాత్రము కనబడలేదు. పిమ్మట అతడు మహాస్త్రమైన పెద్ద గదను తీసుకొని దానిని గిరగిరా త్రిప్పుచు కుబేరుని మాడుపై తీవ్రముగా కొట్టెను. వెంటనే ఆ యక్షాధిపతి ఆ దెబ్బకు విహ్వలుడై నెత్తురుడుచూ ఖండింపబడిన అశోక వృక్షము వలె నేలపై పడిపోయెను.
పిమ్మట పద్మము, శంఖము మున్నగు నిధుల అధిష్టాన దేవతలు ఆ కుబేరుని చుట్టూను చేరి ఆయనను నందనవనముకు తీసుకొని వచ్చి సేద తీర్చిరి. రాక్షసరాజు ఆ ధనాధిపతిని జయించి ఎంతయో సంతోషించెను. పిమ్మట అతడు విజయసూచకముగా కుబేరుని పుష్పక విమానమును గ్రహించెను. ఆ విమానము యొక్క స్తంభములు బంగారముతో నిర్మింపబడినవి. దాని ద్వారములు వైడూర్యమణులతో చెక్కబడినవి. అది అన్ని వైపులా ముత్యాల హారములతో శోభిల్లుచుండెను. సకల మనోరథములను ఈడేర్చును. అది యజమాని కోరిన రీతిగా వివిధ రూపములను పొందుచు మనోవేగముతో ఆకాశమున సంచరింపగలదు. ఆ విమానము యొక్క సోపానములు అందలి వేదికలు బంగారముతో నిర్మింపబడి వాటిపై మణులు పొగడబడినవి. అది దేవతల వాహనము, నాశనము లేనిది, చూచుటకు ఇంపుగొల్పినది, మనస్సునకు ఆహ్లాదమును గూర్చినది, మిక్కిలి ఆశ్చర్యకరమైనది. బ్రహ్మచే నిర్మితమైన ఈ విమాన భాగములన్నీయును చిత్ర విచిత్రములుగా నుండును. శ్రేష్టమైన ఆ విమానము సకల భోగ్య పదార్థములతో నిర్మితమై మిగుల మనోహరముగా నుండెను. అది అనువగు శీతోష్ణములు కలిగి ఉండుటచే అన్ని ఋతువుల యందును హాయిగా గూర్చు హాయిని గూర్చుచుండెను. అంతేకాదు, అది సర్వశుభప్రదము. యజమాని కోరిక మేరకు సంచరించడి ఆ పుష్పక విమానమును తన బలపరాక్రమములచే తన ఆధీనమునకు తెచ్చుకున్న ఆ రాక్షసరాజు దాన్ని అధిరోహించెను. అప్పుడు బలగర్వముతో మిడిసిపడుచున్న ఆ దుర్మతి ముల్లోకములనే జయించినట్లు పొంగిపోయెను. రావణుడు దివ్యపురుషుడైన వైశ్రవుణ్ణి జయించి ఆ విమానంపై కైలా కైలాస పర్వతం నుండి కిందకు దిగెను. ప్రతాపశాలియగు ఆ రావణుడు తన బలపరాక్రమములచే అసాధారణమైన విజయమును పొందెను. స్వచ్ఛమైన కిరీటహార శోభలతో విరాజిల్లుచున్న ఆ దశగ్రీవుడు సర్వశ్రేష్టమైన విమానమునందు ఆసీనుడై యజ్ఞకుండమునందు ప్రజ్వలించుచున్న అగ్నివలే తేజరిల్లుచుండెను. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు పదిహేనవ సర్గము సమాప్తము.